నమస్తే, welcome to our channel. ప్రధాని నరేంద్ర మోదీ గారు నాలుగవసారి అక్టోబర్ 16న ఆంధ్రప్రదేశ్కి రానున్నారు. మరి ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోదీ గారు వస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవు అంటూ ఆయనకి చెప్పడానికి ఏదో మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అందుకనే ఈ విస్తృత స్థాయి సమావేశాలు ఆయన వరుసగా పర్యటనలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి మోదీ గారు వచ్చే టైంకి ఆయన రాష్ట్రంలో ఉండకపోగా యూరోప్ వెళ్తున్నారు. మరి ఈ యూరోప్ వెళ్లే లోపు అసలు వైసీపీ వ్యూహం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ప్లాన్ చేస్తున్నారు? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
మోదీ గారు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు సార్. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మోదీ గారికి ఏదో రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన లేదు అని చెప్పే ప్రయత్నంలో ఆయన ఈ విస్తృత స్థాయి సమావేశాలు, వరుసగా పర్యటనలు అనకాపల్లి, నర్సీపట్నం మెడికల్ కాలేజ్ వీటి మాటున ఏదో పెద్ద మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి మీరేం చెప్తారు?
ఇప్పుడు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అంటే, నరేంద్ర మోడీ గారి దృష్టికోణం నుంచి చూసినప్పుడు పిల్లికి చెలగాటం, ఎలికి ప్రాణ సంకటం అంటారు. నరేంద్ర మోడీ గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం తన ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని కూడా తాకట్టు పెట్టడానికి క్షణం కూడా సంకోచించని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని చాలామందిని చూసాం, ప్రధానమంత్రులను కూడా చాలామందిని చూసాం. కానీ ప్రధానమంత్రి కాళ్ళకి మొక్కిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. అలా మొక్కించుకున్న ప్రధానమంత్రి కూడా నరేంద్ర మోడీ గారు ఒక్కడే. మనందరం కూడా తిరుపతి ఎయిర్పోర్ట్లో ప్రత్యక్షంగా చూసాం. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఒక దుస్సాహసానికి ఒడిగట్టాడు. తెలుగుదేశం పార్టీ, Janasena, భారతీయ జనతా పార్టీ కలిపి 2024 ఎన్నికల్లో అలయన్స్గా పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత చిలకలూరిపేట దగ్గర బొప్పూడి దగ్గర ఒక భారీ బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభకి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు ముగ్గురు హాజరవుతా ఉన్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన పాలకుడిగా ఉండి ప్రధానమంత్రి గారు స్వయంగా రాష్ట్ర పర్యటనకు వస్తూ ఉన్నప్పుడు అది ఎన్నికలకు ముందు రాజకీయ సభ కావచ్చు, కానీ ప్రధానమంత్రి గారి సభకి భద్రత కల్పించాల్సిన బాధ్యత పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిదే. ఎందుకంటే ఇక అప్పటికి అదే 16వ తారీఖు రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చింది, 18వ తారీఖు ఈ సభ. ఎంత ఎలక్షన్ కమిషన్ చేతిలోకి యంత్రాంగం మొత్తం వెళ్ళింది అనుకున్నా కూడా ఒకరోజు ముందు దాకా జగన్మోహన్ రెడ్డి గారి అదుపాజ్ఞల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు పాటిస్తూ వచ్చిన అధికార యంత్రాంగం, ఆయనకి ఇష్టలైన ఐపీఎస్ అధికారులు ఆ భద్రతా విధులు నిర్వహించే సందర్భంలో ఆ సభను ఫెయిల్ చేయడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేశారు. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రధానమంత్రి గారు డయాస్ మీద ఉండగా ఆ సభా వేదికకి ముందున్న వివిఐపి గ్యాలరీ, నేనున్న ఆ గ్యాలరీలో ఇవాళ ప్రభుత్వంలో ఉన్న చాలామంది కీలకమైన హోదాల్లో ఉన్న శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు, ఎంపీలుగా ఉన్నవాళ్ళు, మంత్రులుగా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ ఆ గ్యాలరీలో ఉన్నారు. ఆ రోజున గతం నుంచి కూడా చాలా చాలా కీలక పదవులు చేసిన వాళ్ళు చాలామంది ఆ గ్యాలరీలో ఉన్నారు. సృష్టించబడ్డ తొక్కిసలాట, ముఖ్యంగా ప్రధానమంత్రి గారు ప్రసంగిస్తున్న సందర్భంలో ఆడియో సిస్టమ్ ఫెయిల్యూర్ చేశారు. అంటే ఆ సభని ఒక ప్రహసనంగా మార్చే ప్రయత్నం చేశారు. దాని పర్యవసానం ఎలక్షన్ కమిషను కేంద్ర ప్రభుత్వ నిఘా విభాగాలు ఎలక్షన్ కమిషన్ని హెచ్చరించినాయి, ప్రధానమంత్రి గారి సభలో ఇంత భద్రతా ఉల్లంఘనలా అని చెప్పని. కరెక్ట్గా మా ముందు డయాస్ ఉంది, ప్రధానమంత్రి గారు ప్రసంగిస్తూ ఉన్నారు, మాకు కనిపిస్తూ ఉంది ఇక్కడే ఆడియో సిస్టమ్ మొత్తం ఈ తొక్కిసలాట దెబ్బకి ఆడియో సిస్టమ్ని 4-5 సార్లు ఇంటరప్ట్ చేశారు. ఆ ఒక్క దుస్సాహసాన్ని కొడిగట్టిన పర్యవసానం చాలామంది అధికారులు ఎలక్షన్ కమిషన్ ఆగ్రహానికి గురయ్యారు. నాకు తెలిసి చాలామంది కెరీర్లు స్పాయిల్ అయిపోయినాయి. ఇది జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు పాటిస్తే జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందం చూడాలి అని పెద్దరాళ్ల కింద చేతులు పెడితే ఎదురుగాబోయే పరిస్థితులు ఏంటనేది ప్రభుత్వ అధికారులకు ఒక సంకేతం. అది పెద్దరాళ్ల కింద చేతులు పెడితే ఏమవుద్ది? పోయేది మన చేతులే, రాజకీయం కాదు. ఇవాళ ప్రధానమంత్రి హోదాలో ఉన్న నరేంద్ర మోడీ గారితో ఆయన రాష్ట్ర పర్యటనకు వస్తున్న సందర్భంగా ఈయనేదో శాంతి భద్రతల సమస్యలు సృష్టించే ప్రయత్నాలు చేస్తే ఈపు బద్దలు కొడతారు. ఆ ప్రయత్నానికి పాల్పడే ఎవరినైనా సరే, ఏ స్థాయి వ్యక్తులైనా సరే, ఏ స్థాయి శక్తులైనా సరే తాట తీసి కూర్చోబెడతారు అక్కడ. కాబట్టి ఆయన ఏదో విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకున్నా ఆయన రాజకీయ విధానాల పట్ల, ఆయన ప్రయారిటీస్ పట్ల ఆ శ్రేణులకే ఒక రకమైన విరక్తి కలుగుతూ ఉంది. ఒక పక్క ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనం చూసాం, తీవ్ర వాయుగుండం అక్కడ తీరం చేరిన తర్వాత ఒరిస్సాలో కురిసిన భారీ వర్షాలకి వంశధార, నాగావళి, మహేంద్ర తనయ ఆ నదులు మొత్తం కూడా ముంచెత్తిని వరదతోటి. అక్కడ రైతాంగం చాలా కష్టాలు ఎదుర్కొంటా ఉన్నారు. గ్రామాల గ్రామాలు ముంపు బారిన పడ్డాయి. ఈయన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళట్లా. అసలు రాష్ట్రంలో అదొక ప్రాంతం ఉందని కానీ, అక్కడ ఒక ప్రజలు ఉన్నారని కానీ, వాళ్ళ కష్టాల్లో ఓదార్చాల్సిన బాధ్యత తన మీద ఉందని కానీ ఆయన ఫీల్ అవ్వట్లా. రేపు 9వ తారీఖు నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ సందర్శన కోసం వెళ్తాడంట. దీంతో వాళ్ళ శ్రేణులకే ఒక రకమైన విరక్తి కలుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు వస్తుంది అని చెప్పని వాళ్ళు ఆశించినా కూడా ఈయనలో మార్పు రాదు, ఆయన నుంచి మార్పు ఆశిస్తే అది మన అత్యాశ తప్ప. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కల, సాధారణ పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు, వైసీపీ అధినేతగా ఉన్నాడు. 2014-19 మధ్యకాలంలో రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. సహజంగా లీడర్ ఆఫ్ the opposition అంటే సీఎం ఇన్ వెయిటింగ్ అంటారు. రాష్ట్రంలో విశాఖపట్నం లాంటి ఒక కీలక నగరాన్ని హుదూద్ తుఫాను విశాఖపట్నాన్ని తాకబోతా ఉంది. లక్షలాది మంది విశాఖపట్నం వాసులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బిక్కుబిక్కుమంటా బతుకుతూ ఉన్నారు. ఏ నాయకుడికైనా సరే ముఖ్యమంత్రి గారి మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. ప్రభుత్వ యంత్రాంగం, అధికారం, వనరులన్నీ ఆయన చేతిలో ఉంటాయి కాబట్టి ఆయన విధుల్లో ఆయన ఉన్నాడు. కానీ నువ్వు లీడర్ ఆఫ్ the opposition కదా, ఈ ముఖ్యమంత్రి గారు దిగిపోతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలని కళ్ళగంటున్నాడు కదా. ఆ ప్రజలంత కష్టాల్లో ప్రాణాలు బిక్కుబిక్కుమంటా పెట్టుకొని ఉంటే ఈయన హైదరాబాద్లో అవెంజర్స్ సినిమాకి వెళ్ళాడు. ఆ తర్వాత శ్రీకాకుళం జిల్లాని తిత్లీ తుఫాను ముంచెత్తింది, విధ్వంసం సృష్టించింది. అక్కడ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అక్కడ సహాయ చర్యలో నిమగ్నమై ఉంటే ఈయన విజయనగరం జిల్లాలో పాదయాత్ర కొనసాగించుకున్నాడు.
విజయనగరం నుంచి శ్రీకాకుళం ఎంత దూరం? అది ప్రభుత్వ బాధ్యత, నాకేం సంబంధం అంటే ఆయనకి కష్టాల్లో ఉన్న ప్రజల సమస్యలను చూస్తే అంత నిర్లిప్తత. ఇటువంటి నాయకుడిని ఓడించి మంచి పని చేసామని ప్రజలు అనుకుంటా ఉన్నారు. అతనేదో ఇవాళ ప్రధానమంత్రి గారు వచ్చిన సందర్భంలో ఏదో చేసేయగలుగుతాడు, ఏదో విధ్వంసాలు సృష్టించగలుగుతాడు అని చెప్పని అతనికి ఆ హైప్ ఇవ్వాల్సిన నష్టి లేదు. ఎందుకంటే మానవత్వపు కోణం లేని నాయకుడు, తన శ్రేణుల చేతే దూరం కాబడుతున్న నాయకుడు, 151 నుంచి 11 స్థానాలకు పరిమితమైన నాయకుడు, ఇవాళ పదుల సంఖ్యలో కేసులు వెంటాడుతున్న విచారణలో రోజుకొక అవినీతి భాగోతం వెలుగులోకి వస్తూ ఉంది. వీటన్నిటి నేపథ్యంలో కోర్టును అడిగి కోర్టు అనుమతితోటి విదేశీ పర్యటన చేయాల్సిన దుస్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి గారి సభలకి సవాలు విసిరి అక్కడేదో శాంతి భద్రతల సమస్య సృష్టించి రాష్ట్రంలో అశాంతి నెలకొన్నట్టుగా నరేంద్ర మోడీ గారి దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఇమేజీ దెబ్బతీయాలని చెప్పని ప్రయత్నం చేయాలని చెప్పని కుయుక్తులు పన్నుతాడంటే డెఫినెట్గా పన్నుతాడు, ఎందుకంటే బొప్పుళ్ళు చూస్తున్నాం మనం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న ప్రతికూల పరిస్థితిలో అటువంటి దుస్సాహసానికి ఒడిగట్టే ధైర్యం ఆయనకి లేదు. అటువంటి బరితెగింపు ఒకవేళ ప్రదర్శించే ప్రయత్నం చేస్తే, నేను ఇందాక చెప్పా కదా, ఈపు బద్దల బద్దలకు కొట్టేస్తారు వాళ్ళ శ్రేణులు ఎవడైనా సరే ఆ విధమైన ప్రయత్నాలకు పాల్పడ్డ వాళ్ళని.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.